Hi friends, welcome to Kodam talks. నేను మీ బాలు. బిడ్డకు ముర్రుపాల వారోత్సవాల సందర్భంగా మీ అందరికీ కూడా ఒక చిన్న విన్నపం. ప్రతి బిడ్డకి అందమైన జీవితము, బంగారు భవిష్యత్తు, ఆరోగ్యకరమైనటువంటి ఎదుగుదలను అందియాలని తప్పించే ప్రతి తల్లి కూడా మొదటిసారిగా అందియాల్సింది ముర్రుపాలే. కానీ చాలామంది చెప్పేవారు లేక, అనుభవజ్ఞులైన పెద్దలు, ముదుసలి వారు లేక చాలామందికి పాలు ఇచ్చే విధానంలో చాలా ఇబ్బందులు ఎదురవుతున్నాయి. కొంతమంది ఇవ్వలేక, కొంతమంది ఇవ్వడం వల్ల వారి స్థనాలు జారిపోతాయేమనే ఒక చిన్న అపోహ వల్ల కూడా చాలామంది ఇవ్వడానికి వెనక ముందు ఆలోచిస్తున్నారు. కాబట్టి అది సరి అయినది కాదు అని అలాంటి అపోహలు తొలగించుకోవాలని, ప్రెగ్నెన్సీ అయినప్పుడు పొట్ట ఎలా పైకి వస్తుందో అలాగే స్తనాలు కూడా బయటకు వస్తాయి, అలాగే తిరిగి యథాస్థానానికి మళ్ళీ చేరుకుంటాయి. కాబట్టి ఈ విషయాన్ని గమనిస్తారని ఆశిస్తున్నాను. Thank you very much.